కడిగి ఆరబెట్టుకున్న కరేపాకు ఒక కట్ట, సోంపు పెద్ద టేబుల్ స్పూను, జీలకర్ర కూడా అదే స్పూన్తో తీసుకోవాలి. మెంతులు రెండు వందల గ్రాములు తీసుకోవాలి. వీటిని శుభ్రం చేసుకోవాలి. రాళ్ళు పొట్టు ఏమీ లేకుండా ఫ్రెష్గా ఉన్నవి మాత్రమే తీసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని మెంతులు రెండు వందల గ్రాములు చిన్న మంట మీద మాత్రమే వేపుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. మెంతుల్లో గొప్ప ఔషధ గుణాలున్నాయి. షుగర్ను తగ్గించిద్ది, జుట్టుకు హెల్ప్ అయిద్ది, తర్వాత మోషన్ ఫ్రీగా అయ్యిద్ది, గ్యాస్ను తగ్గించిద్ది, శరీరంలో ఉన్న ఎలర్జీని తగ్గించిద్ది, అంటే దురదలు, నొప్పులు, మోకాళ్ళ నొప్పులను కూడా తగ్గించిద్ది. ఇలా వేపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు మనం సోంపు టేబుల్ స్పూను తీసుకొని ఇది కూడా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. శుద్ధి చేసుకోవాలి. ఇసుక లేకుండా, పుల్లలు లేకుండా ఏమైనా ఉంటే చూసుకొని శుభ్రంగా వేరిన తర్వాత మాత్రమే, ఏరుకున్న తర్వాత ఇలా చిన్న మంట మీద మాత్రమే వేపుకోవాలి. ఇది గ్యాస్ను తగ్గించిద్ది, ఆహారము అరిగే విధంగా మన పేగులకి కదలికల్ని పెంచిద్ది. అన్నం తిన్న తర్వాత ఇది తిన్నా చాలు, కొంచెం బాగా హెల్ప్ అయ్యిద్ది, అన్నం అరిగిద్ది. ఇది జీలకర్ర, ఇది కూడా అంతే, టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇది ఇది కూడా గ్యాస్ను తగ్గించిద్ది, బీపీని కంట్రోల్లో ఉంచిద్ది. అలా అని మందులు మానేయొద్దు, వాడుకుంటూనే ఇది కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను చేయబోయేది మీకు మంచి హెల్త్ బెనిఫిట్స్, షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎలా తీసుకోవాలో వీడియో చూస్తూనే ఉండండి. జీలకర్ర వేపిన తర్వాత అది కూడా పళ్ళెంలోకి తీసుకోవాలి, ఒక పా ఒక గిన్నెలోకి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కరివేపాకును వేసుకొని తిప్పుకోవాలి. కరివేపాకు కూడా బాగా క్లీన్ చేసుకొని దుమ్ము, బూజు పురుగులు అలాంటివి ఏం లేకుండా కడిగి ఆరబెట్టుకొని ఇలా మనం ఈ పొడిలో వేసుకున్నామంటే హెల్త్కి చాలా మంచిది. ఇది జుట్టుని బాగా హెల్ప్ చేసిద్ది. నేను స్టవ్ ఆపేసాను చూడండి, మాడకుండా ఉండటం కోసం. ఆల్రెడీ ఆరింది, ఇంకొంచెం మనకి మెత్తదనం ఏదైనా ఉంటే పోయి మనం పట్టుకోగానే పొడి పొడి అయ్యే విధంగా దీన్ని వేపుకోవాలి. ఇది కూడా జుట్టుకు హెల్ప్ చేసిద్ది.
బ్లడ్లో ఉన్న రక్తంలో ఉన్న మలినాలను తగ్గించిద్ది. నన్ను కూడా డాక్టరు కరివేపాకు ఉదయకాలంలో ఏదో ఒక రూపంలో కరివేపాకు వాడమని చెప్పారు. అందుకే నేను ప్రతి దాంట్లో కరివేపాకు వేస్తున్నాను. ఇన్ఫెక్షన్లు కూడా తగ్గించిద్ది, కొలెస్ట్రాల్ను కూడా కంట్రోల్లో ఉంచడానికి హెల్ప్ చేసిద్ది కరివేపాకు. అంతేకాదు జుట్టుకి, మోకాళ్ళ నొప్పులు కూడా బాగా పనిచేసిద్ది. ఒకసారి మీరు ట్రై చేయండి కరివేపాకు. అంతేకాదు చర్మానికి కూడా ఇది చాలా మంచిది. ఇలా మనం నలిపినప్పుడు పొడి పొడి అవ్వాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా వేపుకొని దీంట్లోనే ఉంచుకొని ఇవన్నీ కూడా దాంట్లో వేసేసుకొని కొంచెం సేపు మనం వీటిని ఆరబెట్టుకోవాలి. ఆరితే బాగా పొడి అవుద్ది అనమాట. ఇలా కలుపుకొని హెల్త్కి చాలా మంచిది. షుగర్ ఉండి కాళ్ళ చుట్టూ పుండ్లు పడి నల్లటి మచ్చలు ఏర్పడి పెద్ద పెద్ద కాళ్ళ పగుళ్ళుండి పుండ్లులాగా అయిపోయి షుగర్కి మూడు పూటలు మందులు వేసుకుంటున్న వారికి ఇది చాలా హెల్ప్ చేసిద్ది. ఒక్క పూట ఇది తినండి మీరు. ఉదయం పొరగడుపున తింటే ఇంకా మంచిదే. థైరాయిడ్ ఉన్న వాళ్ళైతేనేమో భోజనానికి అరగంట ముందు తినండి, లేదా భోజనం చేసిన తర్వాత అయినా కూడా దీన్ని తీసుకోవచ్చు. షుగర్ కంట్రోల్లోకి వచ్చిద్ది. వన్ మంత్ వాడిన తర్వాత మీరు మళ్ళీ బ్లడ్ టెస్టులు చేయించుకోండి, మీకు నార్మల్ అవుతుంది అన్నమాట. డాక్టర్ సలహా మేరకే మీరు మందులు మానుకోవాలి. ఇది కస్తూరి పసుపు. ఇది ఇన్ఫెక్షన్లను బాగా తగ్గించిద్ది. జలుబు, దగ్గు, ఆయాసము, నెమ్ము, కీళ్ళ నొప్పులు ఇలాంటి వాటికి అన్నిటికీ కడుపులోకి తీసుకున్నప్పుడు చాలా హెల్ప్ చేసిద్ది అనమాట. ఎక్కువ తీసుకుంటే వేడి చేసిద్ది. రోజుకు రెండు వేళ్లతో పట్టుకుంటే ఎంత వస్తుందో అంత మాత్రమే తీసుకోవాలి. ఇది ఎనభై రూపాయలకి నేను తీసుకొచ్చాను. ఒక చిటికెడు పట్టుకొని పాలల్లో వేసుకొని తాగొచ్చు, మజ్జిగలో వేసుకొని తాగొచ్చు, ఇలా నేను చూపించిన పౌడర్లో వేసుకొని తినొచ్చు షుగర్ ఉన్న వాళ్ళైతే. అంతేకాదు ఫేస్కు వాడుకోవచ్చు, కాళ్ళకు వాడుకోవచ్చు, రకరకాలుగా ఈ పసుపుని మీరు వాడుకోవచ్చు. ఇది కూడా ఇలా క్లిప్పు పెట్టేసుకున్నారంటే మీకు లోపలికి చీమలు కానీ ఏమి వెళ్లకుండా ఉంటాయి. ఇది టేబుల్ స్పూన్ అనమాట. ఇది ఇగురు కూరలు అవి వాడినప్పుడు వేసుకుంటాం కదా చట్నీలు అవి, ఆ స్పూన్తో తీసుకున్నాను. జీలకర్ర సోంపు కూడా దీంతోనే తీసుకున్నాను. ఈ కరివేపాకులోనే వీటిని వేసేసి కాసేపు అలా వదిలేసామంటే బాగా ఆరుతుంది. మిక్సీ పట్టుకునేటప్పుడు ఆరిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నలిపితేనే మెత్తగా అయిపోతుంది. కరివేపాకు అసలు వేడి చేయకుండా డైరెక్ట్గా అలా వేసుకుంటేనే మంచి బెనిఫిట్స్ ఉంటాయి జుట్టుకు.
చుండ్రున్న వాళ్ళకు కూడా మంచిది. తెల్ల వెంట్రుకలతో బాధపడుతున్న వాళ్ళు కరివేపాకును ఇలా చేసి ఇంకా వేపకుండా మీరు పౌడర్ చేసుకొని జల్లి పట్టుకొని పొరగడుపున ఒక అర స్పూను తిన్నారంటే తెల్ల జుట్టు రివర్స్ అయ్యి నల్లగా మారిద్ది. యూత్కు మాత్రమే, ముసలి వాళ్ళకి మాత్రం కాదు. ఒక వన్ ఇయర్ వరకు అలా వాడుకున్నారంటే మీకు చక్కగా జుట్టు బాగా వస్తుంది. ఆరిపోయింది. నేను మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మిక్సీ పడతాను. కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా. ఎక్కువ ఉంది కాబట్టి నేను రెండు సార్లుగా వేసుకుంటున్నాను. ఇలా జల్లి పట్టుకోవాలి. పిండి జల్లెడు ఉంటే జల్లి పట్టుకోండి. ఇలా ఇంట్లో తయారు చేసుకొని ఇలా వాడారంటే, ఇప్పుడు పసుపు వేసేస్తున్నాను. ఇంట్లోనే మీరు ఈజీగా తయారు చేసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళకి ఇది వరం అనే చెప్పాలి. కాళ్ళ చురుకులు, మంటలు, తిమ్మిర్లు, పుండ్లు, నల్లటి మచ్చలు, దురదలు, అరికాళ్ళల్లో దురదలు, మూడు పూటలు టాబ్లెట్లు వేసుకునే వాళ్ళు ఇది ఒక పూట తిని ఒక పూట టాబ్లెట్ ఆపి మీరు రెండు పూటలు వేసుకుంటూ, అలానే మీరు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దీన్ని తీసుకుంటూ మీరు షుగర్ టెస్టులు చేయించుకొని ఆ తర్వాత మీరు డాక్టర్ మానుకోమంటేనే మానుకోండి. ఇది తినగానే మీకు షుగరు అయితే కంట్రోల్లోకి వస్తుంది ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్. నాకైతే బాగా హెల్ప్ చేసింది. నేను కొంతమందికి చేసి ఇచ్చాను అనమాట. నాలుగు వందలు మూడు వందలు షుగర్ ఉన్న వాళ్ళకి నేను తయారు చేసి ఇచ్చాను. షుగర్ ఎక్కువగా ఉండి ఇన్ఫెక్షన్లతో బాధపడేవాళ్ళు, దగ్గు, జలుబు, ఆయాసం, తిమ్మిర్లు, మంటలు, దురదలు, నల్లటి మచ్చలు, కాళ్ళ చుట్టూ పుండ్లులాగా వచ్చిన వాళ్ళకి ఇది చాలా బాగా హెల్ప్ అయిద్ది. మీరు షుగర్ బిళ్ళలు వేసుకుంటూనే దీన్ని ఒక పూట ట్రై చేయండి. మీరు మజ్జిగలో కలిపైనా తాగవచ్చు, నీళ్ళల్లో కలిపైనా తాగవచ్చు, లేదా రాత్రులు ఒక స్పూను నీళ్ళల్లో వేసి మూత పెట్టి పొరగడుపున లేసైనా తాగవచ్చు. పేగుల కదలిక కూడా బాగుంటుంది. అన్ని సమస్యలు చాలా వరకు కంట్రోల్ అవుతాయి. అయిన తర్వాత డాక్టర్ సలహా మేరకే మీరు ఇది తీసుకోవచ్చు. ఈ పౌడర్ నోట్లో వేసుకొని నీళ్లు కూడా తాగొచ్చు. ఏదేమైనా నీళ్ళు ఎక్కువ తీసుకోవాలి.